Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర మంగళవారం అర్ధరాత్రి చాటింపుతో ప్రారంభం కానుంది. మే 14వ తేదీ నుంచి 21వ తేదీ వరకు వారం రోజుల పాటు జాతర మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. పూర్వకాలంలో Tirupati ని పాలెగాళ్లు పాలించేవారు. పాలెగాళ్లు పాలించే రోజుల్లో అప్పటి పాలెగాడు యవ్వనవతులైన స్త్రీలను కామించి చెరిచేవాడని, ఆ పాలెగాడిని హతమార్చేందుకు స్త్రీజాతిని కాపాడడానికి ఆదిపరాశక్తి గంగమ్మ దేవతగా అవతరించిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ విషయాన్ని తెలుసుకున్న పాలెగాడు ప్రాణభీతితో గంగమ్మకు కనిపించకుండా దాక్కుని జీవిస్తూ ఉండేవాడు. పాలెగాడిని బయటకు రప్పించడానికి గంగమ్మ రోజుకో వేషం చొప్పున 7 రోజులు రకరకాల వేషాలు వేసుకుని బూతులు తిడుతూ సంచరిస్తూ ఉండగా చివరకు దొరవేషంలో పాలెగాడిని కనిపెట్టి అతని తల నరికి హతమారుస్తుంది గంగమ్మ. పాలెగాడిని హతమార్చిన దినమే 7వ రోజు గంగమ్మ జాతర ఉత్సవం ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. గంగమ్మ దేవత జన్మదినమైన చైత్రమాసం చివరి వారంలో ఎంతో వైభవంగా గంగజాతర ఉత్సవాలు నిర్వహిస్తారు. శక్తి స్వరూపిణిగా, గ్రామదేవతగా, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి స్వయానా చెల్లెలుగా ప్రజలు గంగమ్మను పూజిస్తారు. ఈ జాతరకు పరిసర ప్రాంతాల నుండే కాకుండా ఇతర జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు జాతి, మత, కుల విచక్షణ లేకుండా అత్యధిక సంఖ్యలో ఈ జాతర మహోత్సవంలో పాల్గొని తరిస్తారు. శ్రీ తాతయ్యగుంట గంగమ్మ గుడి వద్ద గ్రామ పెద్దల నుండి పసుపు కుంకుమలు సారిగా తీసుకుని గంగ జాతర చాటింపుతో ఉత్సవాలను ప్రారంభిస్తారు.
నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి లేసిని కంద కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే.
కాగా పూర్వం తిరుమల కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి ఒక వైష్ణవ భక్తుణ్ణి తాత తాతా అని పిలిచేవారట. అప్పటి నుంచి ఆ వైష్ణవ భక్తుడికి తాతాచార్యులు అనే పేరు ప్రచారంలోకి వచ్చింది. 6వ శతాబ్దంలో తాతాచార్యుల వంశీకులకు కైంకర్యార్థం లభించిన చెరువుకు తాతయ్యగుంట అనే పేరు వచ్చింది. తాతాచార్యులచే చెరువు పక్కన అంటే గుంట పక్కన గంగమ్మను ప్రతిష్ఠించడం వల్ల ఆమెకు తాతయ్యగుంట గంగమ్మ అనే పేరుతో భక్తులు పూజించేవారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల సంఖ్యకు సమానంగా Tirupati గంగ జాతరకు కూడా వివిధ ప్రాంతాల నుండి భక్తులు అమ్మవారి సందర్శనార్థం విచ్చేస్తారు.
నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి లేసిని కంద కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే.
ఈ సందర్భంగా శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం ఆలయ అర్చకులు మాట్లాడుతూ వారం రోజుల పాటు జరిగే గంగ జాతరలో ఒక్కో రోజు ఒక్కో వేషంలో భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారని తెలియజేశారు. 21వ తేదీ జాతర జరుగుతుందని, అనంతరం తెల్లవారుజామున అమ్మవారి విశ్వరూప దర్శనం ఉంటుందని, చెంపనెరకడంతో జాతర పరిసమాప్తమవుతుందని తెలియజేశారు.
మాసం ఈరోజు 14వ తేదీ అమ్మవారికి కొడి స్తంభానికి విశేషమైనటువంటి అభిషేకం జరిపిన తర్వాత అమ్మవారి అభిషేకం జరిగింది. పూలతో చాలా చక్కగా అలంకరించి ఉన్నారు. ఈరోజు రాత్రికి మనకు చాటింపు చేస్తారు. అవిలాల నుంచి పసుపు కుంకాలు తెచ్చి చాటింపు చేస్తారు. రేపటి నుంచి పిల్లలందరూ కూడా వేషధారణ చాలా ఉత్సాహంగా చేస్తారు. తోటి వేషము, బండ వేషము, మాతంగ వేషము, ఇలా రకరకాల వేషాలతో ఈ వారం పూర్తిగాను వేషాలు ఉంటుంది. మనకి 21వ తేదీ జాతర ఉంటుంది. జాతర తర్వాత బుధవారం రోజు విశ్వరూప దర్శనం జరుగుతుంది. విశ్వరూప దర్శనం తెల్లవారితో 5, 5:30కు మన చెంప నరకడంతో ఈ యొక్క జాతర అనేది పరిసమాప్తమవుతుంది.